ఈ వంశం నిలబడాలి అన్న, వెళ్ళిపోయిన వాళ్ళకి పిండ ప్రదానాలు జరగాలి అన్న, ఆచంద్రతారార్కం ఈ రాజ్యం ఇలా పరిపాలింపబడుతూ ప్రజలందరూ క్షేమంగా సంతోషంగా ఉండాలి అన్న అది నీ చేతుల్లోనే ఉంది. జననుత సర్వధర్మములు సర్వ జగత్ పరివర్తన క్రమంబును మరి సర్వవంశములు పుట్టిన మార్గము నీవ నిక్కువంబనగా ఎరుంగుదువు. ఉన్నత గుణాఢ్యుడవున్ భరతాన్వయావలంబనుడవు నీవ నిన్నొకడు పంచదచేయుము మత్ప్రియంబుగన్. ఆవిడ సత్యవతీదేవి భీష్ముడితో మాట్లాడుతూ కొనసాగింపుగా మాట్లాడుతోంది. జననుత సర్వధర్మములు, జనులు అందరి చేత ఆదరింపబడి కొనియాడబడినటువంటి ధర్మములు ఏ ఉన్నాయో అవన్నీ నీకు తెలుసు. సర్వజగత్ పరివర్తన క్రమంబును, ఈ ప్రపంచం ఎన్ని రకాలైనటువంటి మార్పులను పొందిందో, ఎన్ని వంశాలు పరిపాలించాయో, ఎటువంటి మార్పులు వచ్చాయో అన్నీ కూడా నీకు తెలుసు. నీవ నిక్కువం బనఘ ఎరుంగుదువు, నీకు తెలియని విషయమేం లేదు. ఉన్నత గుణాఢ్యుడవున్, నీకన్నా గొప్ప గుణములు కలిగినటువంటి వాడు లేడు. భరతాన్వయావలంబనుడవు నీవా, భరతుడు వంశకర్తగా ఈ వంశాన్నంతటినీ కూడా విస్తరింపచేశాడు. అటువంటి గొప్ప వంశము వృద్ధిలోకి రావడం ఇవాళ నీ మీద ఆధారపడి ఉంది. నిన్నొకడు పంచద చేయుము మత్ప్రియంబుగన్, నిన్నొక్క కోరిక కోరుతాను భీష్మ, తల్లిగా నేను కోరినటువంటి కోరికని నువ్వు తీర్చాలి. నా ఆదేశంగా స్వీకరిస్తావో, తల్లి యొక్క కోరికగా భావిస్తావో, కానీ నా కోరికని మాత్రం నువ్వు తీర్చవలసి ఉంటుంది. ఈ కురువంశంబున నీ ఒక్కరుడవయున్నవాడవు, ఉర్వీరాజ్యం బెక్కటి చేకొని తేజము దిక్కుల వెలిగింపు సంతతయు బడయు ముగిన్. ఇవాళ ఈ కురువంశానికంతటికీ కూడా మిగిలినటువంటి వాడివి నువ్వు ఒక్కడివి. కాబట్టి నువ్వు ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకుని సంతానాన్ని కను. అలాగే ఈ రాజ్యభారాన్నంతటినీ కూడా నువ్వు స్వీకరించు. అంతేకాదు, నిరతంబు బ్రహ్మమొదలుగా వరుసన ఎడతెగక ఇట్లు వచ్చిన వంశం బురుభుజ నీ ఉండగా నీ తరమున విచ్ఛిన్నమగుట ధర్మవే అని నన్ను. భీష్మ, ఒక్క విషయాన్ని బాగా ఆలోచించు. చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టిని ప్రారంభం చేశాడు. ఆ సృష్టిని ప్రారంభం చేసినప్పుడు ఈ వంశం ప్రారంభమైంది. ప్రారంభమై నిరంతరంగా అలా కొనసాగుతూ వస్తోంది. ఇవాళ నువ్వు ఈ వంశ విస్తరణ నిర్వహించకపోతే, రాజ్యభారాన్ని స్వీకరించకపోతే ఇక్కడతో ఇది అంతరించిపోతుంది.
నీ తండ్రి శంతన మహారాజు గారు ఇది జరగకూడదని కోరుకున్నాడు. కాబట్టి నీవు ఈ తంతువు కొనసాగేటట్టుగా, ఈ వంశము విస్తరిల్లేటట్టుగా, ఈ రాజ్య పరిపాలనము మన చేత నిరంతరము కొనసాగేటట్టుగా కర్తవ్యాన్ని స్వీకరించాలి. కాబట్టి వివాహం చేసుకుని సంతానాన్ని కను. ఇది ఒక విచిత్రమైన సన్నివేశం. ఎవరి కోసం చేశాడు ఈ ప్రతిజ్ఞ? కామినీ కాంచనములు రెండిటికీ దూరంగా ఉంటాను అని, నేను బ్రహ్మచర్యాన్ని పాటిస్తాను, సంతానాన్ని పొందనని, రాజ్యభోగం నాకు అక్కర్లేదు, ఇక పైన సత్యవతీదేవి కడుపున పుట్టినటువంటి సంతానమే రాజ్యమునకు అధికారులవుతారని ప్రతిజ్ఞ చేసినటువంటి భీష్మాచార్యుల వారి వద్దకి అదే సత్యవతీదేవి వచ్చి, నువ్వు వివాహం చేసుకుని సంతానాన్ని పొంది నువ్వే రాజ్య పరిపాలన చెయ్యి అని అడుగుతోంది. మీకు ఈ సన్నివేశం విన్నప్పుడు ఏం గుర్తొస్తుంది? శ్రీరామాయణంలో నవపంచ వర్షాణి దండకారణ్యమాశ్రిత చీరాజన జటాధారీ రామో భవతు తాపసః అభిషేక సమారంభో రాఘవస్యోపకల్ప్యతాం అనేనైవాభిషేకేన భరతో ముభిషిచ్యతాం అంటుంది కైకమ్మ. యవరాజ్య పట్టాభిషేకం జరగాలని దశరథ మహారాజు గారు రామచంద్రుడి విషయంలో ఏ ముహూర్తాన్ని నిర్ణయించాడో అదే ముహూర్తానికి భరతుడికి యవ్వరాజ్య పట్టాభిషేకం జరగాలి. అదే ముహూర్తంలో రాముడు రాజ్యాన్ని విడిచిపెట్టి 14 సంవత్సరములు అరణ్యవాసానికి వెళ్ళిపోవాలి అని అడిగింది. రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి దశరథుడు మరణించిన తరువాత అదే కైకమ్మ అరణ్యానికి వెళ్ళి, రామా నేనే నిన్ను అడుగుతున్నాను, మళ్ళీ వెనక్కి వచ్చి రాజ్యం చెయ్యి అంది. కైకమ్మ రాముణ్ణి ఎలా ప్రార్థన చేసిందో, ఏ సత్యవతీదేవి శంతనుడికి భార్య కావాలని భీష్మించి ఘోరమైన ప్రతిజ్ఞని భీష్మాచార్యుల వారు చేశారో, ఆ భీష్మాచార్యుల వారిని మళ్ళీ అదే సత్యవతీదేవి వాటిని ఉపసంహారం చేసి వివాహం చేసుకుని సంతానాన్ని కని రాజ్యాన్ని అవిచ్ఛిన్నంగా పరిపాలన చేస్తూ వంశాభివృద్ధితో ఆచంద్రతారార్కం ఈ ప్రక్రియ నడిచేటట్టుగా చూడమని అభ్యర్థిస్తోంది. పరిస్థితులు రావడం వేరు, మాటకి నిలబడగలగడం వేరు. అది అంత తేలికైన విషయం కాదు. నేను ఇందువల్ల చేయలేకపోతున్నానండి అని చెప్పవచ్చు, అది తప్పని నేను అంటలేదు. కానీ కొన్ని కోట్ల మందిలో ఎవరో ఒకరు మాత్రం ఆ ఇచ్చిన మాట కోసమే నిలబడిపోతారు తప్ప, మాటకి అంత ప్రాధాన్యత ఇస్తారు తప్ప అన్న మాట తప్పడానికి మాత్రం వీల్లేదు. వాళ్ళు అంత పౌరుషంతో అంత సత్యనిష్టతోటి ఉంటారు. సత్యమేవేశ్వరో లోకే సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరమం పదం అంటాడు రాముడు రామాయణంలో. అసలు సత్యాన్ని మించినటువంటి పరమపదమేముంది? సత్యాన్ని ఆశ్రయించి లక్ష్మీదేవి ఉన్నది అంటాడు. కాబట్టి భీష్ముడు కూడా రాముడు రామాయణంలో ఎలా మాట్లాడాడో అదే తీరుగా మాట్లాడతాడు. భీష్మాచార్యుల వారి యొక్క జీవితాన్ని పరిశీలిస్తుంటే ఆర్షవాంగ్మయంలో ఉన్నటువంటి మహాపురుషులందరిలో ఉన్నటువంటి సుగుణముల యొక్క కూడిక మీకు కనపడుతుంది. అందుకే ఆయన అన్నాడు, విని భీష్ముడనియే మీకిట్లని ఆనతి ఈయ తగునే, నా పల్కిన పల్కును మరి నా తాల్చిన వ్రతమును చిరుపునంత చిరుతని చెప్పుడా. మీరు నన్ను ఇలా ఆజ్ఞాపించచ్చా అమ్మా? వివాహం చేసుకోమంటున్నారు, రాజ్య పరిపాలన చెయ్యమంటున్నారు, నేనేమన్నా చిన్న పిల్లవాడినా? ఇప్పుడు ఒక మాటని మళ్ళీ గంట పోయేటప్పటికి ఆ మాట పక్కన పెట్టేసి సరేలేండి మీరు అందరు అంటున్నారు కదా ఇలా చేసేస్తానులేండి అనడానికి అది పసిపిల్లలైతే చేస్తారమ్మా, ప్రాజ్ఞులైన వారు అలా చెయ్యకూడదు. ఇత పూర్వం నేనే కదా ప్రతిజ్ఞ చేశాను, నీ తండ్రికి మాట ఇచ్చి కదా నిన్ను తీసుకొచ్చి శంతన మహారాజు గారికి భార్యని చేశాను. ఇవాళ శంతన మహారాజు గారు వెళ్ళిపోయారని నీకు పుట్టినటువంటి సంతానమునకు సంతానము కలగకుండా శూన్యం ఏర్పడిందని నేను మాట తప్పనా? నేను వివాహం చేసుకోనా? నేను రాజ్యభారాన్ని స్వీకరించనా? ఇంత భీష్మించిన భీష్ముడు మాట తప్పాడు అన్న మాట రాదా? కాబట్టి అలా చేయకూడదమ్మా. మాటకి కట్టుబడి ఉండడంలో గొప్పతనం ఉంది. హిమకరుడు శైత్యమును, అర్యముడు మహాతేజమును, హుతాశనుడు ఉష్ణత్వమును విడిచిరేని గుర్వర్ధమునా చేకొనిన సద్వ్రతంబు విడుతునే. అమ్మా, ఒకవేళ హిమకరుడు శైత్యమును, చంద్రుడు తన చల్లతనాన్ని వదిలిపెట్టి వేయవచ్చుగాక. అర్యముడు మహాతేజమును, సూర్యభగవానుడు తన యొక్క వేడిని, తన యొక్క తేజస్సుని వదిలిపెట్టేస్తే వదిలిపెట్టేయచ్చుగాక. హుతాశనుడు ఉష్ణత్వము విడిచిరేని, అగ్నిహోత్రుడు తన యొక్క వేడిని విడిచిపెట్టేస్తే విడిచిపెట్టేయవచ్చుగాక. గుర్వర్ధమునా చేకొనిన సద్వ్రతంబు విడుతూనే, నేను మాత్రం తండ్రి గారి కోసమని చేసిన ప్రతిజ్ఞ ఏది ఉందో అది విడిచిపెట్టేస్తానా అమ్మా? విడిచిపెట్టడం సాధ్యం కాదు. నువ్వు ఇప్పుడు దేని గురించి పరిశ్రమిస్తున్నావు, దేని గురించి శోకిస్తున్నావు? వంశం ఆగిపోయిందని కదూ. నేను మధ్య మార్గం చెప్తాను. ధర్మం అనేటటువంటిది దేశమును కాలమును ఆశ్రయించి ఉంటుంది. నేను ఇది మీకు వ్యాసుడి గురించి చెప్పినప్పుడు చెప్పా. ధర్మము అన్ని వేళలా ఒక్కలా ఉండదు. ధర్మము నిరంతరము మారిపోతూ ఉంటుంది. బాగా చీకటి పడిందనుకోండి, నిద్రపోవడం ధర్మం. తెల్లవారుతోందనుకోండి, నిద్ర లేచి సాత్వికమైనటువంటి బుద్ధితో భగవదారాధనో సద్గ్రంథ పఠనమో చెయ్యడం ధర్మం. సూర్యుడు పైకెక్కాడనుకోండి, ధార్మికంగా అర్ధార్జన చేయడం ధర్మం. ప్రదోషవేళ అయిందనుకోండి, భగవత్ సంబంధమైన విషయంలో బాగా మునగడం ఆచారం.
చీకటి పడిందనుకోండి, ధార్మికమైనటువంటి భోగాన్ని అనుభవించడం ధర్మం. కాలమునందు ధర్మము నిరంతరము మారిపోతూ ఉంటుంది. ఏకాదశి నాడు ఉపవాసం ధర్మం, ద్వాదశి నాడు పారణ ధర్మం, ఉపవాసాన్ని విరమణ చేసేయాలి. మీరు ఎక్కడ నిలబడి ఉన్నారు, ఎవరి ముందు నిలబడి ఉన్నారు, ఏ సమయమునందు నిలబడి ఉన్నారు, దాన్ని బట్టి ధర్మం మారుతూ ఉంటుంది తప్ప ధర్మం ఎప్పుడూ ఒక్కలా ఉండదు. కదులుతున్న ధర్మాన్ని పట్టుకున్నవాడు కదలని సత్యమైపోతాడు. సత్యము ఈశ్వరుడు. అందుకే సత్యం శివం సత్యము కదలదు, సత్యం ఎప్పుడూ అలాగే ఉంటుంది. సత్యము ఆలంబనంగా లేని ధర్మం సాధ్యం కాదు. ధర్మం మారితేనే, మారుతున్న ధర్మాన్ని అనుష్ఠించి మారని సత్యంగా మారిపోతాడు. కాబట్టి ధర్మాన్ని బాగా అనుష్ఠానం చెయ్యాలి. దేశమును కాలమును బట్టి ఎప్పుడు ఏది ధర్మమో ఆ ధర్మాన్ని చెప్పగలిగిన ప్రజ్ఞ ఎక్కడి నుంచి వస్తుంది అంటే శాస్త్ర పఠనము చేత వస్తుంది. భీష్మాచార్యుల వారు వశిష్ఠుడి దగ్గర చదవని శాస్త్రం ఏముంది? గంగమ్మ తీసుకొచ్చి శంతన మహారాజు గారికి భీష్ముణ్ణి అప్పజెప్పినప్పుడు చెప్పింది కదా, ఈయన బృహస్పతితోటి శుక్రాచార్యుల వారితోటి తుల్యుడు, తెలియని శాస్త్రం ఏం లేదు అని చెప్పింది. అన్ని శాస్త్రములు చదువుకున్నవాడు ఇంత జటిలమైన సమస్య ఏర్పడినప్పుడు ఆ సమస్య ధర్మాతిక్రమణము కాకుండా ఎలా విడదీయవచ్చో చెప్పగలిగినటువంటి ప్రజ్ఞ కూడా ఉండి తీరాలి కదా. లేకపోతే ఏమవుతుందంటే నా మాట వరకు నాకే తప్ప సమస్య ఏమైపోయినా పర్వాలేదు అన్నాడు అనుకోండి, అప్పుడు అందులో స్వార్థం చేరిపోతుంది. ఎందుకో తెలుసా? అప్పుడు రాజ్యం ఏమైపోవాలి? భీష్మించావు బాగుంది, పెళ్లి చేసుకోవు, పిల్లల్ని కనవు, రాజ్య పరిపాలన చెయ్యవు, అప్పుడు రాజ్యం ఏమైపోవాలి? రాజ్యం అంటే మట్టి కాదుగా, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులో అని గురజాడ గారు అన్నట్లు మరి ప్రజలందరూ ఏమైపోతారు? రాజ్యాన్ని ధార్మికుడు పరిపాలన చెయ్యనప్పుడు ప్రజలకి ధర్మమునందు అనురక్తి ఎలా కలుగుతుంది? శత్రుదాడులను ఎవరు నియంత్రిస్తారు? దొంగలు పెరిగిపోకుండా ఎవరు నియంత్రిస్తారు? శాసనాన్ని ఎవరు అమలు చేస్తారు? అప్పుడు అది తన వ్యక్తిగత సమస్య కాదు, సామాజిక సమస్య. సామాజిక సమస్యని వదిలిపెట్టేసి నేను ప్రతిజ్ఞ చేశానండి అందుకని నేను ఇలాగే ఉంటాను అంటే అప్పుడు ధర్మశాస్త్రంలో దాన్ని అంగీకరించారు. ఎందుకని అంటే ఒక పెద్ద ధర్మాన్ని ఆవిష్కరించవలసి వస్తే చిన్న ధర్మాన్ని పక్కన పెట్టేయవలసింది. వైద్యుడే ఉన్నాడండి, ఎంతో గౌరవం, రోగి అంటే చాలా గౌరవం. కానీ అవసరం వచ్చింది, కత్తి పట్టుకుని కోస్తాడు. కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారంటే ప్రాణం అందరికీ, అంత భక్తి. అటువంటి వారికి కళ్ళల్లో శుక్లాలు వచ్చాయి, తొలగించవలసి వచ్చింది, వైద్యుడు తొలగించాడు. అప్పుడు ఆయన వంటి మహాపురుషుడి యొక్క కంటిని ముట్టుకుని ఆ చేతిలో పదునైన ఆయుధంతో ఆ శుక్లాన్ని తొలగించడం అంటే ఆయన శరీరంలో ఒక అంతర్భాగాన్ని కొయ్యడమేనా? అప్పుడు వైద్యుడికి దోషం వచ్చిందా? లేదు. మహాస్వామి వారికి సౌకర్యం చేశాడు ఆయన. కాబట్టి ఆయన పుణ్యాత్ముడే. పాటించవలసినటువంటి సంప్రదాయాన్ని పాటిస్తే తప్ప ముట్టుకోవడానికి వీల్లేదన్నారంతే. అదొకటే తేడా. ఏది దోషము ఏది దోషము కాదు అన్నది బాగా పట్టుకోవాలి. అయితే ధర్మమునకున్న లక్షణం ఏమిటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క యుగంలో ఒక్కొక్కటి ధర్మం ఉంటుంది. అదే ధర్మం వేరొక యుగంలో ఉండదు. ఇప్పుడు నేను ఏ ధర్మం గురించి మాట్లాడుతున్నానో, భీష్ముడు ఏ ధర్మాన్ని చెప్పాడో అది ద్వాపర యుగంలో ఉంది, కలియుగంలో లేదు. ఇప్పుడు ఆ ధర్మం లేదు. నేను ముందు ఆ ధర్మం ఇప్పుడు లేదన్న మాట చెప్పి భీష్ముడు చెప్పిన ధర్మం ఏదో చెప్తున్నాను. ఆయన అన్నాడు, పితృవధజాత కోప పరిపీడితుడై జమదగ్నిసూనుడు ఉద్ధతబలు హైహయున్ సమరదర్పితు చంపి అశేష దారుణీపతుల వధించే గర్భగత బాలురనాదిగా అట్టి చోట తత్సుతులకు తొల్లి ధర్మ విధి సంతతి నిల్పరే భూసురోత్తముల్. అమ్మా, మీకు తెలియని ధర్మమా? ఒకానొకప్పుడు పరశురాముడు అవతార స్వీకారం చేసినప్పుడు ఆయన ఎక్కడికో వెళ్ళగా చూసి ఆయన తండ్రి అయినటువంటి జమదగ్నిని చంపేశాడు క్షత్రియుడు కార్తవీర్యార్జునుడు. ఆయన క్షత్రియుల మీద పగపట్టాడు. ఇంత అహంకారమా క్షత్రియులకి, నిష్కారణంగా నా తండ్రి జమదగ్నిని చంపేస్తాడా అని పరశువు చేత పట్టుకుని క్షత్రియుడన్నవాడు లేకుండా చంపేశాడు భూమి మీద. ఆ చంపేసినప్పుడు ఏం చేశాడంటే, ఎవరైనా స్త్రీ గర్భంలో శిశువు ఉంటే ఆ గర్భాల్లో ఉన్న వాళ్ళని కూడా చంపాడు. అంత ఆక్రోశంతో చంపాడు. అది అవతారం కాదా అంటే అవతారమే. దాన్ని ఆవేశావతారం అంటారు. ఒక్కొక్కసారి అంత ఆవేశంతో ఉంటుంది అవతారం. అంత రక్తపాతం చేశాడు, అంతమంది క్షత్రియుల్ని దునుమాడాడు పరశురాముడు. ఇంత అహంకారమా, మిమ్మల్ని రాజ్య పరిపాలన చెయ్యండిరా ధర్మంతో అంటే మీరు అంతఃపురాల్లో ఉండి భోగాలు అనుభవించి నిర్దాక్షిణ్యంగా నిష్కారణంగా ఎక్కడో ఉండి ఎవరో తపస్సు చేసుకుంటున్న వాళ్ళని చంపేస్తారా? అసలు మీ జాతిని అంతరింపచేసేస్తే తప్ప మీకు బుద్ధి రాదని ఆయన పరశువు పట్టుకు చంపేశాడు. అప్పుడు క్షత్రియులకు వంశాలు అంతరించిపోయి అప్పుడు ఏం చెయ్యాలని అడిగారు. అప్పుడున్న ధర్మం వేరొకటి ఉంది. వంశములు నిలబడాలి అంటే భర్తలందరూ మరణించారు క్షత్రియులు. అప్పుడు కామమోహితుడు కాకుండా, కామమునకు వశపడకుండా, కేవలం ఉపకార ధోరణిలు అవతల వారి వంశాన్ని నిలబెట్టడం కోసం శాస్త్రప్రవీణుడై మహావిద్వాంసులై భక్తులైనటువంటి బ్రాహ్మణుల యొక్క తేజస్సుల వలన క్షత్రియులు మళ్ళీ గర్భవతులై ఆ క్షత్రియుల భార్యలు సంతానమును కన్నారు. అమ్మా, అది ఇప్పటికీ ధర్మమే. ఎప్పుడు నేను చెప్తున్నది ద్వాపరయుగంలో, కలియుగంలో కాదు, మళ్ళీ చెప్తున్నా. కాబట్టి ద్వాపరయుగం వరకు ఆ ధర్మం ఉంది, అందుకు చెప్తున్నాడు భీష్ముడు. ఆ ధర్మం ఉన్నదమ్మా.
కాబట్టి నన్ను పెళ్లి చేసుకోమని నా ప్రతిజ్ఞని పక్కన పెట్టమని చెప్పక్కర్లేదు. విచిత్ర వీర్యుని భార్యలు ఉన్నారు కదా, అంబికా అంబాలిక. అంబికా అంబాలికలు విచిత్ర వీర్య క్షేత్రములు కనుక ఈ పద్ధతిని నియోగించి కామమోహితుడు కానివాడు, మహావిద్వాంసుడు, కామమును జయించినవాడు, ఇంద్రియలౌల్యము లేనివాడు, సర్వశాస్త్ర పారంగతుడు, బ్రహ్మము వంటివాడు ఎవరుంటాడో, కేవలము ఉపకార బుద్ధితో మాత్రమే సంతానమును ఎవరు అనుగ్రహించగలడో అటువంటి వాణ్ణి పిలిపించి ఆయన తేజస్సు వలన విచిత్ర వీర్య క్షేత్రముల యందు సంతానమును పొంది వంశము వృద్ధిలోకి వచ్చేటట్టుగా మీరు ప్రణాళికా నిర్మాణం చెయ్యండి. అలా ఎవరున్నారు అంటారేమో, ఉన్నారు. కావున నియతాత్ము జగత్పావను ధర్మస్వరూపు బ్రాహ్మణున్ బడయంగావలయున్ వాడు సంతతి కావించు విచిత్ర వీర్యక క్షేత్రములన్. అమ్మా, పరమధర్మాత్ముడు, జగత్తునంతటినీ పావనం చెయ్యగలిగినటువంటి వాడు, అంతటి మహాభక్తి తత్పరుడు, అంతటి పరమధర్మాత్ముడు, సమస్త శాస్త్రములు తెలిసున్నవాడు ఎవరు ఉంటాడో అటువంటి వాడు తన దగ్గర ఉన్నది ఇతరులకు ఉపకారము కొరకిచ్చినట్టు తన తేజస్సుని ప్రదానం చేస్తాడు. దాని కారణం చేత వాళ్ళిద్దరూ గర్భవతులై వంశాన్ని నిలబెడతారు. అది ఈ యుగంలో ఈ కాలములో ధర్మం అంగీకరించినటువంటి సిద్ధాంతం. కాబట్టి మీరు ఆ మార్గంలో వంశము నిలబడేటట్టుగా చూడండి. అన్ని తలుపులు మూసుకుపోతే కదా నేను సమాజం గురించి ఆలోచించాలి. మార్గం ఉండగా నేను మాట ఎందుకు తప్పడం అమ్మా? ఆలోచించండి. భీష్ముడు చెప్పినది శాస్త్ర సమ్మతమే. ఆ యుగమునందు ఆ ధర్మం ఉన్నది కాబట్టి భీష్ముణ్ణి ఒత్తిడి చేయడం దోషం అని ఆమె వ్యాసభగవానుణ్ణి స్మరించి వ్యాసభగవానుని యొక్క అనుగ్రహం చేత అంబిక యందు ధృతరాష్ట్రుడు, అంబాలిక యందు పాండురాజు, అలాగే అంబిక యొక్క దాసి యందు విదురుడు జన్మించారు. కాబట్టి ఈ ముగ్గురు కూడా వ్యాసుని యొక్క అనుగ్రహ విశేషంగా జన్మించారు. దాని వలన కురువంశము నిలబడింది. సత్యవతీదేవి సంతోషించింది. సరే, ఈ పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు. ఆవిడ ఏది ప్రధానంగా కోరిందో ఆ మాట నిలబడిందిగా. భీష్ముడు మాట తప్పవలసినటువంటి అవసరం పక్కకి వెళ్ళిపోయిందిగా. అంటే నిజానికి అవతల వాళ్ళకి ఈ విషయాలు తెలియవు కదా అని లోపల కాంక్ష ఉంటే రాజ్యాన్ని పొందవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు. కానీ చేసినటువంటి ప్రతిజ్ఞ మీద ఆయనకి ఎంత విశ్వాసమో ఎంత గౌరవమో చూడండి. ఆ మాటకే కట్టుబడ్డాడంతే. అటువంటి మహాపురుషులు ప్రపంచ చరిత్రలో ఎంతమంది ఉంటారు? అంతటి గొప్పవాడు భీష్ముడంటే.
కాబట్టి ఆ వంశం అలా వృద్ధిలోకి వస్తోంది. సత్యవతీదేవి సంతోషంగా ఉంది. మరి అంబని తీసుకొచ్చిన తర్వాత పంపేశాడు కదా భీష్మాచార్యుల వారు సాళ్వుడి దగ్గరికి. మర్చిపోయారు అప్పుడే? మర్చిపోలేదు కదా. కాశీరాజు కుమార్తెలు అంబ, అంబిక, అంబాలికని తీసుకొచ్చి అంబిక అంబాలికని విచిత్ర వీర్యుడికి ఇచ్చి వివాహం చేసి అంబని సాళ్వుడినే వివాహం చేసుకో అని చెప్పి పుణ్యాంగనలను విప్రులను ఇచ్చి చాలా మర్యాదతో పంపించేశాడు. ఇప్పుడు ఆ అంబ జీవితం ఏమైంది అన్నది నిజానికి ఆదిపర్వంలోనిది కాదు, కానీ చాలా దూరం భీష్ముడి జీవితం ముందుకి చెప్పిన తరువాత ఇది చెప్పవలసి ఉంటుంది. భీష్మాచార్యుల వారి చేత పంపబడినటువంటి అంబ సాళ్వుడి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఆ సాళ్వుడిని చూసి ఆమె ఒక మాట అంది. అంబయు అట సాల్వుని కడ కొంబోయినతడు భీష్ముని కొనిపోయిన దానిం పరచుం గైకొన ధర్మంబే కన్యాత్వమెడలె మగువా నీకున్. ఎంత గొప్పవాణ్ణి మనసిచ్చిందో చూడండి. ఆయన అన్నాడు, అసలు నా దగ్గరికి ఎందుకు వచ్చావు నువ్వు అని అడిగాడు. అడిగి, నిన్ను భీష్ముడు కదా తీసుకుపోయాడు యుద్ధంలో గెలిచి, నేను కూడా భీష్ముని చేతిలో ఓడిపోయాను కదా, నేను ఎప్పుడైతే భీష్ముడి చేతిలో ఓడిపోయానో అప్పుడే నువ్వు భీష్మునికి చెందిన వస్తువు అయిపోయావు. నువ్వు భీష్మునికి చెందిన దానవు, ఏది చేసుకున్నా భీష్ముడి ఇష్టం, తన దగ్గరికి పంపించడం తప్పుట. ఎందుకు తప్పు అంటే ఆయన అన్నాడు, పరచుం గైకొన ధర్మంబే, నువ్వు దుష్టురాలివి, మనసు నాకిచ్చావు, భీష్ముడితో వెళ్ళిపోయావు, ఏదో కారణానికి మళ్ళీ ఇక్కడికి వచ్చావు. అంటే ఆయన ఉద్దేశ్యం ఏంటంటే, బహుశా నీకు విచిత్ర వీర్యుడితో వివాహం ఇష్టపడి ఉండదు, అందుకని ఇక్కడికి వచ్చావు. అంటే ఇంక ఇంతకన్నా సభలో నేను చెప్పడం బాగుండదు.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు.
Hindustan Agro Products.
Healthy and happy family కోసం.